Chittoor జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో రెండు రోజుల విరామం తర్వాత ఏనుగులు గుంపు సంచరించి స్థానిక పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగించాయి. దీంతో దిగుమూర్తివారిపల్లి పరిసర ప్రాంతాల్లోని రైతులు తీవ్ర కష్ట నష్టాలు పాలయ్యారు. పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి పంచాయతీ దిగువమూర్తివారిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలో పొగులు పూట తిష్టవేసి రాత్రి వేళల్లో దిగువమూర్తివారిపల్లి సమీపంలో సంచరిస్తూ స్థానిక పంట పొలాలపై ఏనుగులు తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. దీంతో స్థానిక రైతులైన జయచంద్రనాయుడుకు చెందిన ఎకరా వరి పంట, అరటి, కొబ్బరి, పశుగ్రాసంతో పాటు మోటార్ పైపులను అవి ధ్వంసం చేశాయి. ఆదికేశవ నాయుడు, సురేంద్ర, గోపీనాయుడు, చెంగల్నాయుడు నాయుడు చెందిన పలు పంటలను తొక్కి అవి ధ్వంసం చేశాయి. దీంతో బాధితులు ఆందోళన చెందుతున్నారు. ఆదివారం ఎఫ్ఎస్ఓ మొహమ్మద్ షఫీ సంఘటనా స్థలాలకు చేరుకుని రైతులకు ధైర్యం చెప్పారు. వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు పలు ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. దీంతో పులిచెర్ల మండలంలోని రైతులకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఏ సమయంలో అవి తమ పంట పొలాలపై దాడులు చేస్తాయన్న ఆందోళన పులిచెర్ల మండలంలోని రైతుల్లో ఉంది. దీనికి కాలమే సమాధానం చెప్పాలి. అప్పటి వరకు రైతులారా, మీ పంట పొలాల వద్ద ఏ క్షణాల్లో అయినా ఏనుగుల గుంపు ప్రత్యక్షమవ్వచ్చు. పలు జాగ్రత్తలు తీసుకోండి. తస్మాత్ జాగ్రత్త.